Hi guys, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే అందరికీ చాలా ఫేవరెట్ కదా, నాకు కూడా చాలా ఇష్టం. నాకంటే ఎక్కువ మా హస్బెండ్కి అయితే ఇంకా ఇష్టం. కాకపోతే ఈసారి రాలేకపోయారు ఈ ఫెస్టివల్కి కొన్ని రీజన్స్ వల్ల. అది కొంచెం బాధగా ఉంది. It's okay. అందరూ వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఇంకా మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ప్రసాదాలు ఏవే నైవేద్యాలు ఏం చేస్తున్నాను అన్నీ కూడా చూపిస్తాను. అండ్ మా పూజా విధానం మొత్తం అంతా కూడా డీటెయిలింగ్గా చూపిస్తాను. ఇంకెందుకు లేట్, వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు స్వాతి, ఎవరైనా కొత్తగా చూస్తే welcome to my channel Swathi Siva vlogs. మా అత్త ఫస్ట్ కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయమని చెప్తారు. అందుకే ఫస్ట్ కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత పూజ అయితే చేస్తాను. ఫస్ట్ నేనైతే ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిందంటే తర్వాత నైవేద్యాలు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా వినాయకుడిని ఎక్కడైతే పెడతామో అక్కడ ఫుల్గా డెకరేషన్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పూజలు అయితే కూర్చోవచ్చు. అన్నీ కూడా మనం దగ్గర పెట్టుకొని. నేనైతే ఎప్పుడూ కూడా ఇలాగే చేస్తాను. ముగ్గులు పెట్టేసి దారబంధాలు బొట్లు పెట్టేసి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయాలి. ప్రసాదాలు ప్రిపేర్ చేసిస్తే ఇంకా అక్కడ వినాయకుని మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ కొంచెం సింపుల్గా డెకరేషన్ చేసుకొని ఇంకా పూజకైతే కూర్చుడిపోతాను అనమాట. ఇంకా పూజ 11:30 నుంచి 1 o'clock వరకు చేసుకోవచ్చు అని చెప్పారు పంతులు గారు. కాబట్టి మనం ఈలోపు ప్రసాద నైవేద్యాలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, మనం కూడా రెడీ అయిపోయి రెడీగా ఉంటే ఇంకా పూజలో కూర్చోవచ్చు. నైవేద్యాలకి ఏటేటి వండుతున్నానంటే పాల తాలికలు, శనగలు, మా అత్తయ్య హారతి చేస్తానన్నారు, హారతి ఇవైతే నైవేద్యాలకి చేస్తున్నాం ప్రస్తుతానికైతే. ఇంకా మా అత్తయ్య మా పాపకు తినిపించడానికి వెళ్ళారు. కొమ్మి శనగలు అయితే నైటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వెయిట్ చేస్తానంటే కుక్కర్లో వేసి ఫస్ట్ ఉడకబెట్టేస్తాను. ఓ పక్క మా అత్తయ్యకి వాటర్ అయితే అవుతుంది, మా అత్తయ్య కూడా స్నానం చేస్తారు కదా, మా అత్తయ్య వేడి నీళ్ళు చేస్తారు. ఒక పక్క ఖాళీగా ఉంది కాబట్టి నేను కొమ్మి శనగలు అయితే పెట్టేస్తాను. కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటాను. కొన్ని విజిల్స్కి అయితే ఇవైతే అయిపోతాయి కొమ్మి శనగలు, పాల తాలికలు, ఇంకంతే. నైవేద్యాలు ఒకటి ఒకటిగా ప్రిపేర్ చేసుకుంటే ఇంక అయిపోతాయి.
ఈ ఆయిల్ అయితే వాడేసాను కాబట్టి వాడింది ఆయిల్ ఉందో దాంతో అయితే తాలింపు పెడతాను. కొంచెం ఆయిలే సరిపోద్ది, ఎందుకంటే నేను ఎక్కువగా చేయట్లేదు కాబట్టి కొంచెం సరిపోద్ది. అన్నీ కొంచెం కొంచెం ప్రసాదాలే చేస్తున్నాను, ఎక్కువ ఎక్కువ ఏవి కూడా చేయట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం కూడా నేను అన్నీ ఎక్కువ ఎక్కువగా చేసేయడం వల్ల అన్నీ మిగిలిపోయి, ఇంకా మేము తినగా చాలా మిగిలిపోయి అన్నీ ఆవుకు పెట్టాల్సి వచ్చింది. అంటే మంచిదే పెడితే, కానీ మిగిలిపోయి కదా వేస్ట్ అయ్యాయని కొంచెం బాధ అనిపించింది. మా అత్తయ్య అయితే కొంచెం తిట్టారు కూడా. అందుకే ఈసారి ఎక్కువ ఎక్కువ కాకుండా అన్నీ కూడా చాలా తక్కువ తక్కువగా లిమిట్గా ఓన్లీ దేవుడి నైవేద్యాల వరకే చేస్తున్నాను. ఆవాలు, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే నాకు కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. ఇంతకీ మీరు ఏ నైవేద్యాలు చేస్తున్నారు అవన్నీ కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే 5 నైవేద్యాలు అనుకుంటున్నాను. శనగలు, పాల తాలికలు, నెక్స్ట్ హారతి, అత్త ఏమో పులిహోర చేస్తానన్నారు, ఇంకొకటి ఉండ్రాళ్ళు, దేవుడికి ఎంతో ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు కూడా ఐదు నైవేద్యాలు అనుకుంటున్నాను. ఇవి ఇందులో వేసేస్తాను. శనగల నైవేద్యం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పాల తాలికలు. నేనైతే పాల తాలికలు ఫస్ట్ టైం చేస్తున్నాను. అది కూడా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలా అవే వస్తున్నాయి. సర్లే మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. నాకు ఏమైనా కొత్త కొత్తవి ఏమైనా ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇంకా ట్రై చేయాలని డిసైడ్ అయిపోయాను కాబట్టి ఖచ్చితంగా దాన్ని చేస్తాను. చూడాలి, టేస్టీగా రావాలని కోరుకుంటున్నాను దేవుడికి కదా. శనగలు అయితే కంప్లీట్ అయిపోయి వీటిని పక్క పెట్టేద్దాం. ఈ గ్లాస్తో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే పిండి ఈ గ్లాస్తో తీసుకుంటాను కాబట్టి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి, మనం వేడి చేసుకోవాలి. దీనికోసం ఏంటి అని అంటే నేను 2 టేబుల్ స్పూన్లు అంటే చిన్న స్పూన్తోని సగ్గుబియ్యం ఒక అరగంట ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. సగ్గుబియ్యం కూడా ఇందులో వేస్తారు. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. అంటే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
చపాతీ ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. మనం కరెక్ట్గా ఏ గ్లాస్తో అయితే మనం పిండి తీసుకుందాం అనుకుంటామో అదే గ్లాస్తో కరెక్ట్గా వాటర్ మెజర్మెంట్ వేసుకుంటే చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ క్వాంటిటీలో పిండి తీసుకోండి. ఎంత ఎంత ముద్దలా తీసుకొని ఫస్ట్ దాన్ని ఇలా చేసుకోండి. ఫస్ట్ ఇలా చేసుకొని చేతిలో కొంచెం ఇలా పిండి తీసుకొని ఇది చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఈ పిండిలాగా మనం వత్తుకొని ఇలా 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 కొంచెం ఇలా రబ్ చేసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. అలానే చేసుకున్నాను ఇవన్నీ కూడా. ఎక్కువ ఎక్కువ చేయట్లేదు, చాలా తక్కువగానే చేస్తున్నాను నైవేద్యాలు. ఇది ప్రిపేర్ చేసుకున్నాను. ఒక కడాయి లాంటిది పెట్టుకొని వాటర్ వేసుకున్నాను అందులో. కొంచెం కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇవి అందులో వేసేసి అసలు కదపకుండా అలా ఉంచామనుకో విరక్కన ఉంటాయి అనమాట. మనం పాల తాలికలు చేసుకునేటప్పుడు అది చిట్క అనమాట. చూశాను యూట్యూబ్లో, మీకు కూడా చెప్తున్నాను, యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. వాటర్ అయితే బాయిల్ అవుతుంది, కొంచెం సిమ్లో పెట్టుకొని అవి లైట్గా బాయిల్ అవుతున్నాయి. అందులో కొంచెం పాలు వేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా ఒక అరగంట ముందు, ఇవి కూడా అందులో వేసేద్దాం. వీటిని మ్యాక్సిమం కదపకూడదు, కదిపితే లోపల వాటితో పాటు కరిగిపోతాయి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. మనం బెల్లాన్ని కూడా సేమ్ మెజర్మెంట్తోనే దీని నుండి అయితే తీసుకోవాలి. నేను తురుముకొని అయితే పెట్టుకున్నాను. బెల్లం అయితే బాగా పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే చాలు. అది చల్లారినాక ఇందులో వేసేయడమే. మరీ ఎక్కువ చిక్కగా అయినంత వరకు ఉంచకండి, ఎందుకంటే ఆల్రెడీ సగ్గుబియ్యం బియ్యం పిండితోనే చేసింది కాబట్టి ఆటోమేటిక్గా చిక్కగానే అయిపోద్ది. అందుకనే ఎక్కువ చిక్కగా అయిందాక కాకుండా జస్ట్ నార్మల్గా. ఈ పక్కనైతే మా పాపకు పాలు పెట్టాను. మా పాప రెడీ అయిపోయి మా పిన్నల ఇంటికి అయితే వెళ్ళిపోయింది. అక్కడికి పంపించామన్నమాట. మాకు ఇవన్నీ చేసుకోవడానికి పెట్టేస్తుందని చెప్పి అక్కడికి పంపించాము. మా మామయ్య ఎత్తుకొని ఉన్నారు, మా మామయ్య ఆడిపిస్తున్నారు. ఈరోజు మా మామయ్య డ్యూటీ అది. ఇంకా మా పాప పాలు కూడా అయిపోయి గిన్నె పెట్టుకొని ఇందులో బెల్లాన్ని అయితే వేసేస్తాను. కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేయండి, అంటే కరిగినంత వరకు, కరిగేంత వరకు. బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇంకా నేను రెండు కూడా ఆపేసాను, ఎందుకంటే వేడి మీద వేస్తే విరిగిపోతాయి ఏమని చెప్పేసి. ఇంకా ఈ బెల్లాన్ని అయితే ఇందులో వేసేద్దాం. కొంతసేపు అలానే ఉంచుదాం కలపకుండా, ఎందుకంటే విరగకుండా ఉంటుంది అనమాట. హాయ్ అత్తు కాదు,
అటు కాదమ్మా, గుద్దు గుద్దు కాదు, జేజీ జేజీ జేజీ.
హాయ్ చెప్పు అందరికి, ఫ్రెండ్స్ అందరికి హాయ్.
పాలు తాగేస్తావా? కొబ్బరి ముక్కలు అయితే కొట్టేసుకున్నాను. ఇవి హారతిలోకి, తర్వాత ఇందులో కూడా ఇవే. కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొబ్బరి ముక్కలు ఇవి కొన్ని హారతిలోకి ఉంచేస్తాను. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. కొంచెం కొబ్బరి ముక్కలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం జీడిపప్పు. పూజ అయితే ఇక్కడే చేసుకోబోతున్నాము. అంటే వరలక్ష్మి వ్రతం వీడియో మీరు చూసుంటే వరలక్ష్మి వ్రతం కూడా నేను ఇక్కడే చేసుకున్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే అలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా వినాయకుడిని కూడా అక్కడ పెట్టేశాను అనమాట. వినాయకుడు కూడా సింపుల్గా మట్టి వినాయకుడినే తీసుకున్నాను. బొట్లతో అయితే అలంకరించుకున్నాను వినాయకుడిని. పువ్వులు అవన్నీ వేసేసాను, కుందులు పెట్టుకున్నాను. పంచామృతాలతో అభిషేకం చేయించడానికి వెండి తీసుకున్నాను, వెండి వినాయకుడిని. ప్రసాదాలు, నైవేద్యాలు, పళ్ళు, పత్రాలు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నేను రెడీ అయిపోవడం ఉంది. ఇంకా పూజకి అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంక నేను రెడీ అయిపోతే వచ్చి పూజలో కూర్చుని పోతే ఇంకా పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను రెడీ అయిపోతా. ఇంకా మా పాప పూజ మధ్యలోనే లెగిసిపోయింది. ఇంకా పూజనైతే చేయనివ్వదని చెప్పేసి మా మరిదైతే ఆడిస్తున్నాడు మా పాపని. ఇంకా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అని చెప్పేసి తను నవ్విస్తూ ఆడిస్తున్నాడు అనమాట. వెండి వినాయకుడిని కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే పంచామృతాలతో అభిషేకం చేద్దామని చెప్పేసి వెండి వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను చక్కగా పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకున్నాను. ఇంకా వినాయకుడికి పూలతో, పత్రాలతో అండ్ అలాగే అక్షింతలతో అన్నిటితో కూడా నేను చక్కగా పూజ అయితే చేసుకున్నాను. అన్నీ కూడా యూట్యూబ్లోనే పెట్టుకొని అయితే చేసుకున్నాను, ఫోన్లోనే. ఇంకా లాస్ట్లో కథ అయితే విన్నాము. కథ వినేసాక ఇంకా హారతి ఇచ్చేసి పూజనైతే కంప్లీట్ చేసేసాను.
ఇంక సక్సెస్ఫుల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe
my YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.